నెల్లూరు జిల్లా ఆత్మకూరు సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ వైస్ చైర్మన్ సంధాని, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు మాట్లాడుతూ, నిన్న జరిగిన మున్సిపాలిటీ సాధారణ కౌన్సిల్ సమావేశంలో కోట్ల రూపాయల ఆర్థిక దోపిడీ జరిగిందని, ప్రతిపక్షం పాలకపక్షం కుమ్మక్కై దోపిడీకి తెరలేపారనే దానికి నిదర్శనం నెల్లూరుపాలెం నుండి పాత ఎల్ఐసి కార్యాలయం వరకు పాత డివైడర్, అందులో పాత మట్టి, నీటి వసతి ఉన్న డివైడర్లు కేవలం 252 మొక్కలు నాటి 45 లక్షల రూపాయలు వెచ్చించారంటే సరాసరి మొక్క విలువ 18,000 రూపాయలతో పట్టణ సుందరీకరణ పేరుతో పాలకవర్గం ప్రతిపక్షం కుమ్మక్కై ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని, ఇందులో ఎవరెవరికి ఎంత కమిషన్ ముట్టిందోనని విశ్వసిస్తున్నామని తెలిపారు.
నిన్న జరిగినటువంటి సమావేశంలో 14వ ఆర్థిక సంఘం నిధులతో చేసినటువంటి అభివృద్ధి పనులకు బిల్లులు చెల్లించలేదు కాబట్టి కోర్టుకు వెళ్ళారు. కోర్టు నుంచి 15వ ఆర్థిక సంఘం డబ్బులు ఇవ్వమని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకుని వచ్చారు. మేము ఆ డబ్బులు చెల్లిస్తున్నాము, దానికి ఆమోదం తెలపండి అని కౌన్సిల్ పెడితే కౌన్సిలర్స్ అందరూ కూడా ఆమోదం తెలిపారు. మేమేం ప్రశ్నిస్తున్నామంటే 14వ ఆర్థిక సంఘం నిధులు 2022-23లో చేసిన పనులు అయ్యి 2022-23లో చేసిన పనుల్ని అప్పుడు బిల్లులు చెల్లించకుండా 15 ఫైనాన్స్ వచ్చిన డబ్బుల్ని చెల్లించడము ఎంతవరకు న్యాయం? ఆ 14వ ఆర్థిక సంఘం నుంచి వచ్చినటువంటి సుమారుగా నాకు తెలిసి 5 కోట్ల రూపాయలు వచ్చి ఉంటుంది. ఈ 5 కోట్ల రూపాయలతో చేసిన పనులు ఎక్కడ? ఆ డబ్బుల్ని చెల్లించకుండా ఏం చేశారు? అట్టా మీరు 14వ ఆర్థిక సంఘం నిధుల నుంచి వచ్చిన 14వ ఆర్థిక సంఘం కేంద్రం ఇచ్చిన నిధులు, కేంద్రం ఇచ్చిన నిధులు స్పష్టంగా అకౌంట్లు ఉన్నప్పుడే పనులకు టెండర్లు పిలుస్తారు. టెండర్లు పిలిచి పనులు పూర్తయిన తర్వాత వాళ్ళకి వెంటనే డబ్బులు ఇవ్వాలి. అంటే డబ్బులు ఇవ్వకుండా ఉండి ఈ 14వ ఆర్థిక సంఘం వచ్చిన నిధుల్ని దుర్వినియోగం చేశారా లేదా ఇంకో దాన్ని డైవర్ట్ చేశారనేది మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. 15 ఫైనాన్స్ వచ్చినటువంటి డబ్బుల్ని పట్టణ ప్రజల అభివృద్ధికి మౌలిక వసతులు కల్పించకుండా ఈ డబ్బుల్ని పాత బాకీలు చెల్లించడం ఏంది? ఇది ఇటువంటి సంఘటనలు నాకు తెలిసి ఎక్కడ జరిగి ఉండవు, ఆత్మకూరు మున్సిపాలిటీలో జరుగుతూ ఉంది. అభివృద్ధి చేయాల్సినటువంటి డబ్బుల్ని గత కౌన్సిల్ అయితేమి ఇప్పుడు కౌన్సిల్ అయితేమి సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకునిందా 14వ ఆర్థిక సంఘం నిధులు అనేది సూటిగా ప్రశ్నిస్తున్నాయి ఈ సందర్భంగా. అదేవిధంగా నిన్న కౌన్సిల్ సమావేశంలోనే దాదాపు 45 లక్షల రూపాయల వర్క్ని జనరల్ ఫండ్లో నుంచి కేటాయించి 5 లక్షలు 5 లక్షలుగా బిట్లు బిట్లుగా చేసి చెట్లు నాటేదానికి కేటాయించారు. చెట్లు నాటేదానికి డివైడర్ బ్యూటిఫికేషన్ అనేది ఇది ఎంత అన్యాయం అంటే, ఆల్రెడీ డివైడర్ ఉంది, డివైడర్ మధ్యలో మట్టి ఉంది, ఎరువు ఉంది, కేవలం చెట్లు నాటేదానికి 45 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందా?
ఈ 45 లక్షలు డబ్బుల్ని ప్రజల డబ్బే కదా, ప్రజలు కట్టినట్టు ట్యాక్స్లోంచి కట్టిన డబ్బు ఇది, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు కాదు. దీన్ని మేము క్యాలిక్యులేషన్ వేస్తే మొత్తం నెల్లూరుపాళెం నుంచి ఎల్ఐసి వరకు 240 చెట్లు నాటున్నారు, పెద్ద చెట్లు, చిన్న చిన్న మొక్కలు నాటున్నారు. యావరేజ్గా క్యాలిక్యులేషన్ వేస్తే ఒక్క చెట్టు 12,000 నుంచి 13,000 పడతా ఉంది. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి దోపిడీ ఇది. అరికట్టకుండా 15 ఫైనాన్స్ వచ్చిన డబ్బుల్ని కరెంట్ బిల్లులు కానీ రకరకాల ట్రాన్స్ఫారం చేంజింగ్ కానీ కేటాయిస్తున్నారు. ఇవన్నీ కరెంట్ బిల్లు అన్ని గతంలో జనరల్ ఫండ్ నుంచి కట్టేవాళ్ళు. జనరల్ ఫండ్ డబ్బుల్ని జీతాలకి విద్యుత్ బిల్లుకి కట్టకుండా ఈ విధంగా అనవసరమైనటువంటి అధికంగా కేటాయించి డబ్బులు వేస్ట్ చేయటం ఇది మంచి పద్ధతి కాదు. మేమేమి ఆత్మ సిపిఎం పార్టీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు, అభివృద్ధి చేయాల్సిందే, పట్టణాన్ని సుందరీకరణ చేయాల్సిందే. అయితే దాన్ని నిబద్ధతగా లెక్క ప్రకారంగా క్యాలిక్యులేటెడ్గా ఉండాలనేది మా పార్టీ భావిస్తున్నాం. ఇంకొకటి చాలా చాలా విషయాలను పెట్టారు. ఫిష్ మార్కెట్ అయితేమి, చికెన్ మార్కెట్ అయితేమి, కూరగాయల మార్కెట్ అయితేమి, వీటన్నిటికీ బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పేసి చెప్పున్నారు. వీటన్నిటి కూడా ఆమోదం కూడా లభించింది. ఇక్కడ ఏం చేస్తారు మీరు? ఆడుండే పరిస్థితులు ఏంటి? ఆడుంటే ఎంతమంది దుకాణాలు పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు? చాలా దుకాణాలని క్లోజ్ చేసుకున్నారు. షాపింగ్ కాంప్లెక్స్లు అయితే జరగకుండా మూసేసినటువంటి వ్యాపారస్తులు కూడా మీ రోజు వేల వేల రూపాయలు వాళ్ళ మీద బాడుగులు కట్టడం లేదని చెప్పి నోటీసులు ఇస్తారు. వాళ్ళని నోటీసులు ఇచ్చడం కాకుండా ఇవ్వడం కాకుండా మళ్ళీ 33% పెంచి రెంట్ వసూలు చేయాలని కౌన్సిల్ తీర్మానం చేస్తారా? ఇది ఎంత అన్యాయం? వాళ్ళ అంగళ్ళు జరగలేనటువంటి వాళ్ళని రెంట్ లైన్ కనీసం తగ్గించి 50% 70% బాడుగులు తగ్గించి మీరు వ్యాపారాలు చేసుకోమని చెప్పాల్సిన పోనిచ్చి అదనంగా 33% వాళ్ళ మీద అదనంగా భారం వేసి మీరు కట్టడం లేదని చెప్పి కోర్టు ద్వారా నోటీసు పంపించడం ఇది మంచిది కాదు. దీన్ని వెంటనే ఇటువంటి చర్యలను విరమించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అందరూ వైసీపీ కౌన్సిలర్స్, టీడీపీ కౌన్సిలర్స్ మిలాఖత్ అయ్యి ఆమోదం తెలుపుకుంటున్నారు. అడిగేవాళ్ళు లేరని చెప్పేసి ప్రజల నుంచి వసూలు చేసినటువంటి పన్నుల్ని ఈ విధంగా దుర్వినియోగం చేయటం బాధాకరం. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద వెంటనే కమిషనర్, చైర్మన్ గారు ప్రజలకు వివరించాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలుపుకుంటున్నాం. జరిగిన కౌన్సిల్ సమావేశంలో మరో ప్రధానమైన అంశాన్ని, ఆర్థికంగా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసిన అంశాన్ని కూడా చేర్చారు. దాన్ని అందరూ ఆమోదించుకున్నారు. అదేంటంటే నెల్లూరుపాళెం నుంచి ఎల్ఐసి దాకా డివైడర్లో మొక్కలు నాటడం, దానికి సుమారుగా 45 లక్షల రూపాయలు కేటాయించారు. మేము క్యాలిక్యులేషన్ వేస్తే మొత్తం నెల్లూరుపాళెం నుంచి ఎల్ఐసి దాకా 240 చెట్లు ఉన్నాయి.
యావరేజ్ మీద ఒక్కొక్క చెట్టు 12,000 నుంచి 13,000 పడతా ఉంది. ఆ చెట్టు ఏమి అమెరికా నుంచో బ్రిటన్ నుంచో తెచ్చి నాటిన చెట్లు కాదు. బహుశా వాళ్ళు అక్కడి నుంచి తెచ్చారేమో అనుమానం వస్తుంది. అట్లా కాకుండా అదేమైనా పండ్లు, యాపిల్ చెట్లు లేదా ఇంకొక రకమైన ఆర్థిక వనరులను సృష్టించే చెట్టు కూడా కాదు, సామాన్యమైన చెట్టు. ఈ విధంగా ప్రజల యొక్క పన్ను రూపేణా వచ్చే డబ్బుల్ని ఆర్థిక దుర్వినియోగాన్ని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి చెట్లని ఈరోజు ఏం చెట్లు వేశారో కూడా చెప్పమని అడుగుతున్నా. అసలు ఆ 45 లక్షల రూపాయలకి ఒక్కొక్క చెట్టు వాల్యూ 12 నుంచి 13 వేలు ఉన్న చెట్టు, ఆ చెట్టు పేరేంది, ఆ చెట్టుకు ఉన్నటువంటి భవిష్యత్తులో ఉపయోగాలు ఏంది, అదేమైనా యాపిల్ లాంటి చెట్లా లేకుంటే ఇంకేందని అర్థం కావటం లే. ఇది నిజంగా ప్రజల యొక్క పన్ను రూపేణా కట్టే నిధుల యొక్క దుర్వినియోగం. ఈ దుర్వినియోగాన్ని సిపిఎం పార్టీ ఖండిస్తుంది. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సినటువంటి పాలకవర్గం, అధికారులు ప్రజల జవాబుదారీ నుంచి కోల్పోయారు. ఇది తప్పకుండా మేము అడిగినటువంటి సూటిగా అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇది సిపిఎం పార్టీయే కాదు, ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి 23 వార్డు ప్రజలందరూ కూడా మేము అడిగిన వాటి సమాధానం చెప్పమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.